రాష్ట్రంలో అంగన్వాడీ, మున్సిపల్, సమగ్ర శిక్ష ఉద్యోగులు, కార్మికులు పెద్ద ఎత్తున సమ్మె చేశారు. ఈ సమ్మెను విచ్ఛిన్నం చేయడానికి ప్రభుత్వం శతవిధాలా ప్రయత్నించి చివరికి ఉద్యోగాలు తొలగించడానికి పూనుకున్న ఈ మూడు రంగాల కార్మికులు ఐక్యంగా పోరాడి విజయం సాధించారని సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ నరసింగరావు తెలిపారు. జగదాంబ వద్ద గల సిఐటియు ఆఫీస్లో సిఐటియు విశాఖ జిల్లా కమిటీ ప్రెస్ మీట్ నిర్వహించింది. ఈ ప్రెస్ మీట్లో నరసింగరావు పాల్గొని మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా 1,08,000 మంది అంగన్వాడీ ఉద్యోగులు 43 రోజుల పాటు ఐక్యంగా ఉద్యమించారన్నారు. వీరి పోరాటాన్ని ప్రారంభం నుండి అణిచివేయడానికి రాష్ట్ర వైసీపీ ప్రభుత్వం ప్రయత్నాలు చేసిందన్నారు. ప్రారంభంలో సచివాలయ సిబ్బంది ద్వారా అంగన్వాడీ సెంటర్లను తెరిపించడానికి చేసిన ప్రయత్నాలు ఫలించకపోవడంతో అంగన్వాడీలు ఉద్యోగాల్లో చేరకపోతే ఎస్మా చట్టాన్ని ప్రయోగిస్తామని చట్టాన్ని తెచ్చింది. పోరాటం మరింత ఉధృతం కావడంతో వారి ఉద్యోగాలు తొలగిస్తామని బెదిరించడం, నోటీసులు జారీ చేయడం చేసింది. చలో విజయవాడకు రాకుండా అడ్డుకుంది. అయినా ప్రభుత్వం అంగన్వాడీల పోరాటానికి దిగి రాక తప్పలేదు. ఈ పోరాటంలో అంగన్వాడీలకు జీతాలు జూలై నుండి అమలు జరుపుతామని హామీ ఇచ్చింది. ఈ ప్రెస్ మీట్లో సిఐటియు అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కెఎం శ్రీనివాసరావు, ఆర్కేఎస్వి కుమార్, సహాయక కార్యదర్శి యు రామస్వామి తదితరులు పాల్గొన్నారు.
18 ఎవరిది? ప్రసాద్ 18 రత్న మైక్ ఎక్కడ షాప్?
పెట్టాను.
ఓకే బాబు, సరేనా?
విశాఖ స్టేట్.